Hello and welcome back to my channel, friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. సో ఇవాళ మార్నింగే లేచి ఫ్రెషన్ అప్ అయిపోయిన వెంటనే నేను బేర్ మినిమం స్కిన్ కేర్ అయితే చేసుకుంటానండి. అంటే ఏ ఎలాబరేట్ స్కిన్ కేర్ ప్రొసీజర్లు ఉండవు. జస్ట్ ఒక మాయిశ్చరైజర్ అప్లై చేయటం, లిప్కి లిప్ బామ్ అప్లై చేయటం. So moisturizing is basic thing కాబట్టి ఇవైతే చేసుకుంటాను. అండ్ హెయిర్ ట్యాంగిల్స్ లేకుండా బ్రష్ చేసుకొని నీట్గా దాన్ని టై చేసుకున్నా, లేకపోతే if you want to leave it still ఒకసారి బ్రష్ చేసుకొని ట్యాంగిల్స్ లేకుండా చూసుకుంటాను. ఇట్లా రెడీ అవ్వటము ఎవరి కోసమో చెయ్యమండి, మన కోసం మనం చేసుకుంటాము. అండ్ ఒక రోజులో లేచి పొద్దున్నే కొంచెం నీట్గా అంటే ప్రజెంటబుల్గా ఉండటం మనకి మన ఇన్నర్ ఫీలింగ్ is good అనమాట. అంటే మిర్రర్లో చూసుకున్నప్పుడు మనకి కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది. అండ్ ప్రతిసారి రెడీ అవ్వటం ఎవరి కోసమో చెయ్యమండి. For us to feel good from inside we get ready. అట్లాగని ఎలాబరేట్ ప్రొసీజర్స్ మేకప్లు వేసేసుకొని పొద్దున పొద్దున్నే కూర్చుంటారా అంటే కుదరదండి, impossible. Because mornings are crazy కదా. టిఫిన్ బాక్సెస్ ప్యాక్ చేయాలి, బ్రేక్ఫాస్ట్లు చేయాలి, ఇవన్నిట్లో bare minimum skin care and ప్రజెంటబుల్గా ఉండాలి. చింపిరి జుట్టుతో అట్లా ఉండకూడదు అని నేను నమ్ముతాను. Because I don't look good ఆ చింపిరి జుట్టు వేసుకొని తిరుగుతూ ఉంటే ఇంట్లో. So that's the only reason I neatly dress up అండి మార్నింగ్ మాత్రం. ఒకవేళ మీరు పైజమాస్లో ఉన్నా కూడా ఫ్రెషన్ అప్ అయిపోయి కొంచెం మిర్రర్లో చూసుకుంటే మీ ఫేస్ మీకు నచ్చాలి. అంతేగాని బాబు ఏంటి ఇంత అవతారం లాగా ఉన్నాము అనుకోకూడదు. That's the only reason I get ready in the morning. And ఇంకా కిచెన్లో ఏంటంటే ఇవాళ ఆలుగడ్డ ఫ్రై చేసేస్తున్నానండి. ఈ మధ్య ఏం చేస్తున్నానంటే పొటాటో ఫ్రై కానీ ఇట్లా ఏదైనా పీల్స్ తీయాలి ఇట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు కింద ఒక న్యూస్ పేపర్ వేసేసుకొని దాని మీదే పీల్స్ అన్నీ తీసేస్తున్నానండి. Then it's easy for me to clean అనమాట. అంటే కొంచెం చల్లగా ఉంటుందండి ఇప్పుడు మాకు బాంబేలో 1 వీక్ నుంచి అయితే కొంచెం చలి పెరిగింది. సో ఆ చన్నీళ్ళల్లో చేతులు పెట్టి ప్రతిసారి క్లీన్ చేసి చేసి కంటే ఇది బెటర్ కదా. అది ఒక్కసారి క్లీన్ చేసేసానంటే ఆ పేపర్ మొత్తం ర్యాప్ చేసి డస్ట్బిన్లో వేసేయచ్చు. అండ్ ఒక డ్రై క్లాత్ క్లీన్ చేసుకున్న నీట్గా ఉంటుంది మన కౌంటర్ టాప్. సో ఇవన్నీ చేసేస్తూ ఇంకా నేనైతే నా కాఫీ అయితే కలుపుకున్నానండి పొయ్యి మీద కూర పెట్టేసినాక. అండ్ ఇవాళ ఆలుగడ్డ కూరలో ఏంటంటే లాస్ట్లో కొంచెం ఆమ్చూర్ వేసానండి. అంటే మనం కారం వేస్తాం కదా ఆలుగడ్డ ఫ్రైలో, ఆ టైంలో అంతా కుక్ అయిపోయినాక కొంచెం ఆమ్చూర్ వేసేసి కారం వేసేసి మూత పెట్టేసాము అంటే కొంచెం పుల్లపుల్లగా ఆ ట్యాంగినెస్ ఉంటుంది అనమాట కూరలో, బాగుంటుంది. పాస్ట్ కొన్ని డేస్ నుంచి చూస్తున్నాం కదండి బంగ్లాదేశ్లో ఏమైతే జరుగుతుందో, అది అసలు చూస్తుంటేనే మనసు ఒకలాగా అయిపోతుంది. The way they lynched a person and అసలు సజీవ దహనం ఒక మనిషిని చేయగలిగారు అంటే వాళ్ళు మనుషులా రాక్షసులా నాకైతే అర్థం కాలేదండి. ఈ టాపిక్ గురించి ఎంత చదువుతుంటే అంత అల్లకల్లోలం అయిపోతుందన్నమాట మనసు. So I thought I decided I talk about it. అయినా ఒక రిలీజన్ పేరు చెప్పి మనుషుల్ని చంపటం అసలు ఎలా చేయగలుగుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. వీళ్ళు హ్యూమన్సేనా అని నాకు అనిపిస్తుంది. పెహల్గాంలోనూ అదే జరిగింది. చెక్ చేసి మరీ వీళ్ళు హిందువులా కాదా అని చంపుతున్నారు. బంగ్లాదేశ్లో కూడా ఇప్పుడు అదే జరుగుతుంది, హిందువులను అందరినీ చంపుతున్నారు. అండ్ ఇక్కడ మనం ఇండియాలో ఉన్న హిందువులు మాత్రం మన సెక్యులర్ నాన్సెన్స్ మాట్లాడతాం. అసలు ఒక అన్యాయం జరిగినప్పుడు అది అన్యాయం అని నోరు ఎత్తే గట్స్ లేవ్వా అండి? ఒక్కొక్కళ్ళకి లక్షల్లో కోట్లల్లో ఉంటారే మీ ఫాలోవర్స్. మీరు చీరలు కొన్నాము, నగలు కొన్నాము, ఈ ట్రిప్పులకి వెళ్ళాము, ఆ ట్రిప్పులకి వెళ్ళాము, ఆ ఇల్లు కట్టాము, ఇది కట్టాము, ఇవన్నీ ప్రపంచానికి తెలియాలి. అబ్బో మీరు ఎంత రిచ్చో అని కూడా తెలియాలి. కానీ ఒక అన్యాయం జరిగినప్పుడు ఇది అన్యాయం అని మీ ఫాలోవర్స్కి చెప్పే దమ్ము కూడా లేనప్పుడు మీకు ఎందుకండి ఇన్ఫ్లుయెన్సర్లు అన్న ట్యాగులు, లేకపోతే స్టార్స్, స్టార్డమ్లు అవసరమా మీకు? నేను అన్ని రిలీజన్స్కి రెస్పెక్ట్ ఇస్తానండి, కానీ ఒక్కటి చెప్తున్నాను, ఏ రిలీజన్లో ఏం ప్రీచ్ చేశారో నాకు తెలియదు, కానీ సనాతన ధర్మంలో మాత్రం పూజ చేసుకున్న ప్రతిసారి మనతో స్వస్తి చదివిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకున్న ఏకైక ధర్మం సనాతన ధర్మం అని నేను నమ్ముతానండి. ఎవరు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ your religion మీరు సుఖంగా ఉండాలి అని కోరుకునేది ఏకైక సనాతన ధర్మం అని నేను నమ్ముతాను. అండ్ ఈ టాపిక్ మాట్లాడినాక కొంతమంది అన్ఫాలో చెయ్యొచ్చండి. Please go ahead and do it. నాకు కొన్ని ప్రయారిటీస్ ఉన్నాయండి లైఫ్లో, అది నేను చాలా క్లియర్ కట్గా చెప్తాను. ఇది ఎవరికైనా నచ్చినా నచ్చకపోయినా this is the fact, and facts మాట్లాడతాం మాత్రం నేను ఆపను అండ్ భయపడను. And coming back to the vlog అండి, ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ రాత్రిపూట సోక్ చేసుకోవటం టోటలీ మర్చిపోతున్నాను. అందుకని ఇంకా మార్నింగే పాలు పెట్టేసుకున్నాను పొయ్యి మీద. సో వేడి వేడి మిల్క్ వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకసారి వాష్ చేసుకొని సోక్ చేసుకుంటాను. ఇలా చేసుకున్నాక ఓ హాఫ్ అన్ అవర్లో చాలండి. You can just blend it and మనకి డ్రై ఫ్రూట్ స్మూదీ లాగా అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఈ స్మూదీ చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి. ఎస్పెషల్లీ వింటర్స్లో ఏంటంటే పెద్దగా తినబుద్ధి అయ్యదు కదా, బట్ సంథింగ్ హాట్ మనం తాగబుద్ధి వేస్తూ ఉంటుంది, లేదా వేడివేడిగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ స్మూదీ నార్మల్గా చేసేసుకొని కొంచెం హాట్ మిల్క్ వేసేసుకున్నాము అంటే it's a nice బ్రేక్ఫాస్ట్కి సబ్స్టిట్యూట్ లాగా అయిపోతుంది. అండ్ నేను మాత్రం ఇప్పుడు రిలీజియస్లీ డైలీ శ్లోక స్కూల్కి వెళ్ళిపోయినాక ఓ హాఫ్ అన్ అవర్ అయితే ఒక బుక్ పట్టుకొని కూర్చుంటున్నానండి. Because ఏంటో స్లోగా రీడింగ్ హ్యాబిట్స్ అన్నవి పోతున్నట్టు అనిపిస్తుంది. నేనేం చేస్తాను అంటే మార్నింగ్ శ్లోక స్కూల్కి వెళ్ళిపోయినాక అప్పుడు కొంచెం మీ కామెంట్స్ ఇవన్నీ చూస్తూ ఉంటాను. పడుకునే ముందు కొన్ని రిప్లై ఇస్తాను, కొన్ని మళ్ళీ కొత్తగా వచ్చినవి ఆ టైంలో కూర్చొని రిప్లై ఇస్తూ ఉంటానన్నమాట.
కామెంట్స్‌కి రిప్లై ఇయ్యాలి అని ఫోన్ పట్టుకుంటాను. దాని తర్వాత యూట్యూబ్ చెక్ చేస్తాను. దాని తర్వాత ఇన్‌స్టా చెక్ చేస్తాను. సో, ఈ ప్రాసెస్‌లో బుక్ మాత్రం పక్కన పడేసి చక్కగా ఫోన్ దగ్గరే ఉంటాను. అండ్ ఇప్పుడు నేను చదువుతున్నది 'A History of South India for Children' అని. ఇది యాక్చువల్లీ నేను తెచ్చింది శ్లోక చదువుతది అని. కానీ తనకంత ఇంట్రెస్టింగ్‌గా అనిపించలేదండి. సో, నేను మనకైనా తెలియాలి కదా మన హిస్టరీ ప్రాపర్‌గా అని ఈ బుక్ నేను చదవటం స్టార్ట్ చేశాను. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. అండ్ మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారండి, ఏమైనా బుక్ సజెస్ట్ చేయండి గాయత్రి అని. బుక్స్ అన్నవి మీకు ఎలాంటివి నచ్చుతాయో ఫిక్షనో, నాన్ ఫిక్షనో దాని మీద డిపెండ్ అయ్యి ఉంటదండి. నేను మోస్ట్‌లీ నాన్ ఫిక్షన్ ఎక్కువ చదువుతాను. ఫిక్షన్ లో ఆథర్స్ అంటే మాత్రం డాన్ బ్రౌన్ చాలా ఫేవరెట్ నాకు. మీరు బిగినర్స్ అయితే స్టార్ట్ ఫ్రమ్ అగాథా క్రిస్టీ, అట్లా సింపుల్‌గా కొంచెం థ్రిల్లింగ్ అట్లా ఉంటది. లేదా మీకు లవ్ స్టోరీస్ అట్లా నచ్చుతాయి అంటే ఎరిక్ సెగల్ లవ్ స్టోరీస్‌తో స్టార్ట్ చేయొచ్చు. బట్ నాకు really I don't know any book అండి. కాకపోతే Autobiography of a Yogi Paramahamsa Yogananda గురించి ఉంటది. That book can change your life if you are really into non fiction type of books. And Many Mansions అనే ఒక బుక్ ఉంటదండి. That is my all time favourite. కర్మ సిద్ధాంతాన్ని చాలా కంప్రెస్ చేసి చాలా సింపుల్ వేలో చెప్పారనమాట. జీనా సెర్మినారా అనేసి ఒక ఆథర్. ఎడ్గర్ కేసీ అనే ఒక మిస్టిక్ ఉంటారు. ఆయన మన భగవద్గీతలో చెప్పిన కర్మ సిద్ధాంతాన్ని చాలా సింపుల్ వేలో నార్మల్ లేమెన్‌కి కూడా అర్థమయ్యేలాగా కంపైల్ చేసి రాశారండి ఆ బుక్. అది దొరికితే మాత్రం డెఫినెట్‌లీ గో అహెడ్ అండి. That book can change your life. And కర్మ సిద్ధాంతాన్ని అంత సింప్లిఫైడ్ వర్షన్‌లో ఎక్స్‌ప్లెయిన్ చేసిన బుక్ అనేసి నేనైతే దాన్ని చాలా ఇష్టపడతాను. కానీ అవి మన ఇండియాలో అయితే అమెజాన్‌లో దొరకట్లేదండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా అబ్రాడ్‌లో ఉంటే వాళ్ళతో తెప్పించుకోవచ్చు. అండ్ ఇక్కడ మీతో మాట్లాడుతూనే కొంచెం ఆర్గనైజ్ అయితే చేసేసుకున్నానండి. అందరూ ఆఫీసులకి, స్కూళ్ళకి వెళ్ళిపోయినాక కొంచెం లివింగ్ ఏరియా అయితే కొంచెం క్రేజీగానే ఉంటది కదా! దాన్నైతే సెట్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇది చూడటానికి నీట్‌గా ఉంది. అండ్ మొన్న ఏమైంది అంటే, ఈ ఇంటికొచ్చిన దగ్గర నుంచి పేపర్స్ అంటే న్యూస్ పేపర్స్ వస్తాయి కదండీ! అవి పెడుతూ ఉన్నానండి ఈ షెల్ఫ్‌లో. అసలు ఎన్ని అంటే ఆల్మోస్ట్ లైక్ 15, 20 కిలోస్ అయిపోయినాయి. అసలు ఎలా తొక్కానో షెల్ఫుల్లో నాకు అర్థం కాలేదండి. ఎన్ని రోజుల నుంచి చెప్తున్నానో, దీపావళి ముందు నుంచి చెప్తున్నాననమాట మా వాచ్‌మెన్‌కి. ఆయన మర్చిపోతున్నారు. కొంచెం ఎల్డర్లీ పర్సన్ ఆయన. ఆ పేపర్స్ అమ్ముతాం కదా! అతన్ని పిలవటం మర్చిపోతున్నారు. ఫైనలీ మొన్న మండే రోజు వచ్చారండి. సో, వాళ్ళొచ్చి అది తీస్తుంటే వస్తున్నాయండి. అసలు ఎంత ఈ చిన్న దాంట్లో ఎన్ని స్టఫ్ చేశాను అని నా మీద నాకే చాలా ప్రౌడ్ ఫీలింగ్ అయితే వచ్చిందండి టు బీ హానెస్ట్. కానీ అట్లా కుక్కేస్తూ ఉన్నాననమాట పేపర్లు.
ఇవాళ అదంతా ఖాళీ అయింది కాబట్టి ఒకసారి క్లీన్ చేసుకొని ఇక్కడ ఇంకా నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నాను. అండ్ ఈ వాల్ హ్యాంగింగ్ కూడా ఆ లోపలే ఇంటికి వచ్చినప్పుడే కదండి కొన్ని సామాన్లు ర్యాండమ్లీ ఇటు అటు పెట్టేసినట్టున్నాను. సో అవి కూడా అక్కడ ఉన్నాయి. సో మెల్లిగా దాన్ని కూడా తీసాను. అండ్ ఈ డ్రాలో కూడా పేపర్స్ తొక్కి పడేసానండి. అండ్ దీని రివ్యూ, వాక్యూమ్ క్లీనర్ రివ్యూ అయితే ఇంకొన్ని రోజులు నేను ట్రై చేసి ఇస్తానండి. ఇప్పటికైతే నేను ఇంకా ప్రాపర్గా ఏం ట్రై చేయలేదు. సో కంప్లీట్ రివ్యూ మాత్రం నేను కొన్ని రోజులు ట్రై చేసినాకే ఇస్తాను. అండ్ ప్రైస్ వేరియేషన్స్ కూడా చెప్తున్నారండి. మీరు 1700 సమ్ చేంజ్ అన్నారు గాయత్రి, కానీ ఇప్పుడు చూస్తే 2000 సంథింగ్ ఉంది అనేసి. ప్రైస్ వేరియేషన్స్ అన్నది ఎప్పుడు అమెజాన్లో ఉంటుంది కదండి. అందుకనే నేను ఏం చేస్తానంటే ఒక ప్రోడక్ట్ని కార్ట్లో యాడ్ చేసేసుకుంటాను. So whenever there is a price fluctuate అవుతుంది కదా, డ్రాప్ అయినప్పుడు ఆ రోజు కొనుక్కుంటాను. అవసరం లేనివి, అర్జెంటుగా కానివి, ఇమ్మీడియట్లీ నాకు అది కావాలి అన్న లేనప్పుడు I do this. So అలాగే నాకు ఇది తక్కువ ప్రైస్కి వచ్చిందండి. ఆ రోజు ఏదో డీల్ నడుస్తుంది. అదర్వైజ్ it is 25 ఎంతో ఉందండి దీని ఒరిజినల్ ప్రైస్ అయితే. అండ్ ఇంకా ఇవాళ ఏంటంటే ఈ గ్లాస్ కూడా కొంచెం తరోగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం మనం చేతులు పెడుతూ ఉంటామండి బయటకి లోపలికి వెళ్ళేటప్పుడు. సో ఆ గ్లాస్ మీద మరకలు పడుతూ ఉంటాయి. సో దీన్ని మాత్రం నేను కాలిన్తో క్లీన్ చేసేసుకుంటాను. And it's very easy. Also మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారు, తారామాత గురించి మీకు ఎలా తెలుసు గాయత్రి, సౌత్లో పెద్దగా వర్షిప్ చెయ్యం కదా మనం అనేసి. నాకు తారామాత గురించి దశమహావిద్యల్లో ఉన్నారు తారా అమ్మవారు అని తెలుసండి. ఎందుకంటే అమ్మ గాయత్రి ఉపాసన చేస్తారు కదా. సో అమ్మ నవరాత్రులప్పుడు అవన్నీ స్టోరీస్ అవన్నీ చెప్తూ ఉంటారు. అండ్ అలా నాకు తారామాత గురించి అయితే తెలుసు. నాకు పూజలు అవన్నీ రావండి, but I basically I know. And also Dalai Lama గురించి చదివేటప్పుడు ఆయన టిబెట్ నుంచి ఎస్కేప్ అయ్యి ఇండియాకు వచ్చేయటానికి ట్రై చేస్తున్నప్పుడు చైనీస్ ఆర్మీ ఏంటంటే ఆయన్ని అటాక్ చేయాలని ట్రై చేస్తారనమాట. సో ఆయన తారా మంత్రం చాంట్ చేస్తూ ఉంటారు. ఆ మంత్రం ఎంత పవర్ఫుల్ అంటే ఆయన వచ్చే దారి మొత్తం ఒక మబ్బులతో కవర్ లాగా చేసేసారు తారా అమ్మవారు. సో that ఆయన ఫ్లైట్ ఇండియన్ టెరిటరీ మీలో వచ్చేంతవరకు ఆ మబ్బులే ఉన్నాయి. So Chinese people couldn't target him అన్నది.
ఒక బుక్లో చదివానండి.
సో అలా అమ్మవారి గురించి అయితే తెలుసు. పూజలు అట్లాంటివి అయితే నాకు రావండి. అండ్ ఇవాళ ఏంటి అంటే యాక్చువల్లీ ఇది నేను లాస్ట్ వీక్ చేసుకున్నానండి. బాడీ వాష్ అనొచ్చు, ఫేస్ మాస్క్ అనొచ్చు, ఫేస్ స్క్రబ్ అనొచ్చు, కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఇవాళ ఇది మీతో షేర్ చేసుకుందాము అనుకున్నాను. ఇదేంటి అంటే 2 స్పూన్స్ ఆఫ్ ఎర్ర కందిపప్పు, 1 స్పూన్ ఆఫ్ కందిపప్పు అండ్ 1 స్పూన్ ఆఫ్ గ్రీన్ పెసరపప్పు ఉంటుంది కదండి, పొట్టుపప్పు అది, అండ్ 1 స్పూన్ ఆఫ్ మినప్పప్పు, And 1 spoon of rice. ఇవన్నీ చక్కగా మిక్సీలో పౌడర్ లాగా చేసేసి పచ్చి పాలతో కలుపుకొని ఫేస్కి అప్లై చేసాము అంటే మాత్రం భలే గ్లో వచ్చేస్తుందండి. ట్యాన్ అన్నది పోయి ఫేస్ చాలా షైనీగా అండ్ చాలా బ్యూటిఫుల్గా అయితే టెక్స్చర్ మారిపోతుంది. స్కిన్ టెక్స్చర్ చాలా బ్యూటిఫుల్ టెక్స్చర్ అయితే వస్తుందండి. ఇది నేను చిన్నప్పుడు శ్లోకాకి శనగపిండి అంటే ఇవన్నీ కలిపి చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు పిల్లలకి స్టైల్ ఎక్కువైపోయి ప్రతిదీ కాస్మెటిక్సే యూస్ చేస్తారు కానీ న్యాచురల్ ప్రోడక్ట్స్ యూస్ చేయరు కదా. కానీ నేనైతే ఇది ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటానండి. జనరలీ బయట కొన్న ఫేస్ ప్యాక్స్ కూడా యూస్ చేస్తాను, అవి చెయ్యనని కాదు, అవి కూడా యూస్ చేస్తాను. బట్ ఇది మోర్ ఫ్రీక్వెంట్లీ యూస్ చేస్తాను. అండ్ ఇక్కడ ఏమి కెమికల్స్ అవి లేవు కాబట్టి మనం వీక్కి 2 టైమ్స్ 3 టైమ్స్ కూడా యూస్ చేయొచ్చు. లేదా రోజు మనము సోప్ బదులు ఫేస్ వాష్ బదులు దీన్ని రీప్లేస్ చేయొచ్చు 1 time of the day. కానీ ఇవన్నీ యూస్ చేసేటప్పుడు ముందు ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. అండ్ ర్యాష్ అట్లా రానప్పుడు అప్పుడు ఫేస్కి అప్లై చేయండి. ఎందుకంటే నాకు పెసరపప్పు పడదండి, పొట్టు పెసరపప్పు. చిన్నప్పుడు నేను పెసరపప్పు అంటే శనగపిండితో రుద్దుకున్నాను సున్నిపిండితో అంటే ర్యాష్ వచ్చేసేది నా ఫేస్ అంతా. కానీ ఇప్పుడు పెద్ద అయ్యేసరికి ఆ ఇరిటేషన్ అన్నది తగ్గిపోయింది నాకు. సో మీకు పల్సెసే కానీ ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేసుకొని చేయండి. అండ్ ఇది చేసినాక మాత్రం అండి you will really see the change. ఫేస్లో ఒకలాంటి గ్లో అయితే వచ్చేస్తుంది అండ్ స్కిన్ కూడా భలే సప్పుల్గా భలే బాగుంటుందండి. So definitely give it a try. ఇది ఇంత ఇన్సిస్ట్ చేస్తున్నానంటే ఇది కొంచెం బాగుంటుంది అనుకోండి, ట్రై చేయండి డెఫినెట్లీ. అండ్ దీంతో అయితే ఈ వ్లాగ్ కంక్లూడ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే do consider subscribing to this channel for many more such videos. Thank you so much for watching. Have a great day.